అందరికీ నమస్కారం. మన శ్రీరస్తు ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. January 2, 2025 గురువారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, పుష్యమాసం, హేమంత ఋతువు, దక్షిణాయనం. ఈరోజు ప్రకృతి దినోత్సవం. సూర్యోదయం ఉదయం 6:34, సూర్యాస్తమయం సాయంత్రం 5:36. తిథి శుక్ల తదియ, తెల్లవారితే 2:26 వరకు. తదుపరి చవితి. నక్షత్రం శ్రావణ నక్షత్రం, రాత్రి 12:53 వరకు. తదుపరి ధనిష్టా నక్షత్రం. యోగం హర్షణం సాయంత్రం 5 గంటల వరకు. తదుపరి వజ్రం. కరణం తైతుల, పగలు 2:55 వరకు. తదుపరి వనజి. శుభ సమయములు ఉదయం 10:24 నుండి 11:12 వరకు. తిరిగి సాయంత్రం 5:24 నుండి 6:12 వరకు. రాహుకాలం పగలు 1:30 నుండి 3 గంటల వరకు. యమగండం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుండి 10:48 వరకు. పునఃప్రారంభం మధ్యాహ్నం 2:48 నుండి 3:36 వరకు. వర్జం ఉదయం 7 గంటల వరకు. పునఃప్రారంభం తెల్లవారితే 4:46 లగాయత్తు. అమృత గడియలు మధ్యాహ్నం 3:20 నుండి 4:52 వరకు. మన శ్రీరస్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.